Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు రెసిపీ కప్పు బొంబాయి రవ్వతో ఆవిరి అప్పడాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. పల్చగా ఆకుల్లాంటి అప్పడాలండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లస్ వీటికి ఎండ కూడా అవసరం లేదు. ఎండతో పని లేకుండా ఇంట్లో కూర్చున్నతోనే ఈ అప్పడాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉన్నవారికి, అలాగే టెర్రస్ పైన వేసుకోవడానికి కుదరని వాళ్ళకి, ఎండలో కూర్చొని వేసుకోవడానికి కూడా కుదరని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇంట్లో కూర్చున్నతోనే ఈ విధంగా కప్పు రవ్వతో ఆవిరి అప్పడాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి సోడా కూడా అవసరం లేదండి. చాలా పర్ఫెక్ట్గా పొంగుతూ బాగా క్రిస్పీగా అన్నట్టు గుల్లగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయేంత పల్చగా ఉంటాయి అన్నట్టు. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. ప్రిపేర్ చేసుకునే విధానము: మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒకటి కారం మిరపకాయ, అలాగే రెండైతే సాంబార్ మిరపకాయల్ని వేసుకున్నాను, ఎండు మిరపకాయలు. అందులోనే ఒకటి పచ్చి కరివేపాకు రెమ్మ కూడా వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. మరీ ఆకులు ఆకులుగా లేకుండా ఈ విధంగా మెత్తగా రావాలన్నట్టు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ సన్న రవ్వ, సూజీ రవ్వ అంటారు కదండి, అది. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల గోధుమ పిండి అయితే వేసుకుందాం. మామూలుగా బియ్య పిండితో ప్రిపేర్ చేసుకుంటాం కదా, నేనైతే ఇక్కడ రవ్వ కాంబినేషన్తో షేర్ చేస్తున్నానండి. ఒక కప్పు నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా ప్రిపేర్ చేశానో అదే ప్రాసెస్లో ప్రిపేర్ చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇంకొక కప్పు నీళ్లు వేసుకొని పిండి కానీ రవ్వ కానీ ఉండలు లేకుండా మనకి దోశ బ్యాటర్ లాగా బాగా బ్యాటర్ లాగా రావాలి. అప్పటిదాకా మిక్సీ పట్టుకొని బౌల్లోకి వేసేసుకొని మిక్సీ జార్లోకి ఇంకొక కప్పు నీళ్ళు వేసుకొని నేను మిక్సీ జార్కి ఉన్న అంటుకున్న పిండిని క్లీన్ చేసుకొని అది కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని పిండి అనేది ఈ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా మిక్స్ అవ్వాలండి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న చూడండి, నేను ఇక్కడ చూపించే కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదా, దీనికి కరెక్ట్గా 3 కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టు పెట్టుకున్న ఈ చిల్లీ ఫ్లేక్స్, కరివేపాకు కూడా వేసేసుకుందాం. మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సోడాతో పనే లేదండి, సోడా కానీ ఏం అవసరం లేదు, ఓన్లీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం స్టీమింగ్కి నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర పెట్టుకున్నానండి. చిన్న బోండి లాంటివి పెట్టుకుంటే మనకి చేతి కాలుతుంది కాబట్టి ఈ విధంగా పెట్టుకుంటే మనకి vadiyalu కూడా ఈవెన్గా అన్నట్టు స్టీమ్ అవుతాయి అన్నట్టు. కొద్దిగా లోతుగా ఉండేది తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని పైన మూత క్లోజ్ చేసుకొని నీళ్ళనైతే మరగడానికి పెట్టుకోవాలి.
ఈ విధంగా చిన్నగా ఒకే సైజులో ఉండే ప్లేట్స్ అయితే తీసుకున్నాను. నేనైతే ఇక్కడ లంచ్ బాక్స్ పైన వచ్చే ప్లేట్స్ తీసుకున్నానండి. ఒక 2 టీ స్పూన్ల బ్యాటర్ వేసుకొని మనము ఈ విధంగా స్ప్రెడ్ చేసామంటే ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టి ఒక ప్లేట్ తీసేసుకొని ఈ విధంగా తీసేసుకోవచ్చు. మనకి ఈ ప్లేట్ వేడివేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే తీయడానికి కుదరదు కాబట్టి ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్ పెట్టి క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని నీళ్ళలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్కి బ్యాటర్ అయితే వేసుకుందాం. ఆ లోపు అదైతే చల్లగైపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక 2 టీ స్పూన్ల బ్యాటర్ వేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసామంటే ప్లేట్ మొత్తానికి బ్యాటర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు నీళ్ళల్లో వేసుకున్న ఈ ప్లేట్కి ఈ వడియం అయితే తీసేసుకుందాం. మనం ఎడ్జెస్ని నైఫ్తో ఈ విధంగా లైట్గా ఈ విధంగా చేసామంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది అన్నట్టు. చూడండి ఎంత బాగా వస్తుంది కదా. ఇప్పుడు నీళ్ళలో వేసుకొని చేత్తో కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయి కదా, అస్సలు విరిగిపోకుండా మనకి పర్ఫెక్ట్గా ఆకుల్లాగా పల్చగా అయితే వస్తాయి. అన్నీ ఇదే ప్రాసెస్లో తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైన నేను నీళ్ళలో వేయకుండా చేత్తో కూడా తీస్తున్నాను. ఈ విధంగా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. అన్నీ ఇదే ప్రాసెస్లో తీసేసుకోవాలండి. ఒకటి తీసుకొని నీళ్ళల్లో వేసుకొని ఒకదానికి బ్యాటర్ వేసుకొని ఒకటైతే అక్కడ సెట్ చేసుకోవాలన్నట్టు. మళ్ళీ అది తీసుకునే లోపు అదైతే స్టీమ్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ ఈ ప్లేట్ పెట్టి మళ్ళీ ఆ ప్లేట్ అయితే తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో బ్యాటర్ మొత్తం అయిపోయేంత వరకు చేసుకోవాలన్నట్టు. చాలా బాగా వస్తాయండి పల్చ ఆకుల్లాగా. కప్పు రవ్వతో బోల్డ్ అని ఒక బుట్ట నిండా అప్పడాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ విధంగా ఒక ప్లాస్టిక్ షీట్ పైన వేసేసుకోవాలి, క్లాత్ పైన వేసుకోకండి. కొంచెం తీసుకోవడానికి మళ్ళీ విరిగిపోతాయి అన్నట్టు, బాగా పల్చగా వస్తాయి కాబట్టి ప్లాస్టిక్ షీట్ పైన వేస్తే నెక్స్ట్ డే కల్లా చూడండి ఈ విధంగా వస్తాయి. నేను నెక్స్ట్ డే కల్లా చాలా ఈజీగా ఈ విధంగా ఊడొచ్చేస్తాయండి. టర్న్ చేసి అంతే పెట్టుకోవచ్చు. మీకు బాల్కనీ కనుక ఉంటే లేదంటే గుమ్మం ముందర ఎండొచ్చేటట్టుంటే తీసి ఒక బాస్కెట్లో కనుక వేసుకొని ఎండలు కూడా పెట్టుకోవచ్చు. ఒక 2-3 గంటలు పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా పల్చగా ఆకుల్లాగా ఉంటాయి కాబట్టి. చూడండి, బ్యాక్ సైడ్ నా చేతే కనిపిస్తుంది ఎంత పల్చగా ఉన్నాయి కదా. నేనైతే మాకు పక్కన ఎండ వస్తుంది కాబట్టి మా గుమ్మం ముందర 2-3 గంటలు ఎండలో పెట్టుకున్నానండి. ఈ విధంగా ఎండలో పెట్టుకొని తీసేసాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసి చూపిస్తాను చూసేయండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. లేదంటే చాలా తొందరలోనే కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. వేసిన వెంటనే తీయాలన్నట్టు, కొద్దిగా ఆలస్యం చేసినా కూడా మనకి మాడిపోయినట్టు కలర్ చేంజ్ అయిపోతాయి చూడండి. ఇప్పుడు ఫ్లేమ్ అయితే ఆఫ్ చేశాను నేను. ఆయిల్ని హీట్ చేసుకొని ఈ విధంగా ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా మనమైతే ఫ్రై చేసుకోవాలన్నట్టు. మళ్ళీ కావాలంటే ఆయిల్ కొద్దిగా చల్లారిందంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కాల్చుకోవాలన్నట్టు. అన్నీ ఇదే ప్రాసెస్లో కాల్చుకోవాలన్నట్టు. పప్పుచారులో కానీ లేదంటే ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్ కానీ ఈ విధంగా ఫ్రై చేసి ఇచ్చారంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే అదిరిపోతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. కప్పు రవ్వతోనే బోల్డ్ అన్ని ఆకులు లాంటి పల్చటి vadiyalu అయితే రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. దీని గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రెండు కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం, నేనైతే క్లారిఫై ఇస్తాను. Thank you for watching. Bye.